హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే హాస్పిటల్ దగ్గర ఉన్నాను. మా అప్పకి అడ్మిట్ చేశాను. లోనావాలా బూజీ డ్యామ్ బూజీ డ్యాంలో ఒక ఫ్యామిలీ కొట్టుకుపోయింది. అది అందరు చూసే ఉంటారు, లాస్ట్ వీక్లో న్యూస్లో కూడా చూసి ఉంటారు. అయినా నాకు తెలిసినంత వరకు నేనైతే ఒక వీడియో చేస్తున్నా. ఆ వీడియోకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ నేను చెప్తాను. నేను ఎందుకంటే వాళ్ళ రిలేషన్ ఆ వీడియో చేశారు కాబట్టి నేను మీ దగ్గర షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నేను చేసిన వీడియో కాదు ఇది, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దండి. నేను అక్కడి నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళ రిలేటివ్ నుంచి తీసుకున్నాను, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ యాక్సిడెంట్ జరిగింది బూజీ నది. బూజీ నది అంటే ఇది లోనావాలా బూజీ నది. ఇది ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఫ్యామిలీ ఇక్కడ చిక్కుకున్నారు. ఈ ఫ్యామిలీ వచ్చేసి అక్కడ ఎవరో వాళ్ళ రిలేటివ్ది పెళ్ళికి వెళ్ళారు. పెళ్ళి తర్వాత ఖుషి ఖుషిగా విహారయాత్రకి అక్కడ వాటర్ ఫాల్ దాటైతే వెళ్ళారు. అక్కడ ఉన్న లోనావాలా వాటర్ ఫాల్స్ నది దాటారు. అది దాటిన తర్వాత సడన్గా అటుపక్క నుంచి వర్షాలు మొదలయ్యాయి. అంతలో చాలామంది ఒక ఇరవై మంది వరకు క్రాస్ చేశారు. కొంతమంది మాత్రం సడన్గా చిక్కుకపోయారు. అది ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే చిక్కుకపోవడం చాలా బాధాకరము. ఎందుకంటే అక్కడ రాయి ఉంది. ఆరు రాయి పైన గట్టిగా పట్టుకొని కొంతసేపు నిలబడారు. చాలా టైం వరకు ప్రయత్నం చేశారు, కానీ ఎవ్వరూ వాళ్ళని కాపాడలేకపోయారు. చూడవచ్చు, అక్కడ వాళ్ళ అమ్మ ఒక బాబు ఒక బిడ్డతో సహా ఈడ్చుకొని వెళ్ళడం జరిగింది స్లిప్ అయ్యి. చాలా చాలా బాధ అనిపించింది వీడియో చూస్తే మాత్రం. ఇక్కడైనా చెట్లు గుట్టలు, అక్కడ రస్తా లేను అంటే దారి లేని జాగా దారి చేసుకొని జనాలు అటు ప వెళ్తూ ఉండేవారు. ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఫోటోల కోసం హ్యాపీనెస్ కోసం ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు. కానీ ఆ ఫ్యామిలీకి మాత్రం విషాదకరమైన ఘటన ఎదురైంది. నరకం అనేది ఉంటుందో లేదో కానీ నరకం అయితే కండ్లారా చూసిండ్రు వాళ్ళు. చాలా చాలా బాధ అనిపించింది. చూడొచ్చు, అటుగా వెళ్ళిన ఫ్యామిలీ అక్కడ బండరాతిపై చిక్కుకొని నిలబడి ఉంది. అక్కడ వాళ్ళ అమ్మ, వాళ్ళ చిన్న కొడుకు, వాళ్ళ చెల్లెలు చనిపోయారు. ఫ్యామిలీకి ఒక ఇద్దరు మగవాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ ఫాదర్ కూడా ఉన్నాడు, అయినా కంట్రోల్ చేయలేదు. అయినా సరే వాటర్ ఉన్న రభసంకి అంత ప్రెషర్కి ముగ్గురు జనాలు అయితే అక్కడ కొట్టుకపోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న వాళ్ళు చెట్టు కొమ్మల్ని ఇరిచారు, కానీ వాళ్ళ చేయికి అందించలేరు, చెట్టు కొమ్మల నుంచి కాపాడలేరని తెలుసు, కానీ వాళ్ళకి అర్జెంట్లో ప్రయత్నం చేశారు. ఫుల్ ఫ్యామిలీ ఫ్యామిలీ కొట్టుకపోయింది. ఒక తాడు ఉండింటే చాలా సేఫ్టీగా ఉండేది, కానీ ఎవ్వరు చూస్తూ చూస్తూనే వరదల్లో కొట్టుకపోయారు. చాలా బాధపడ్డారు. కానీ ఒక ఫాదర్ మాత్రం ప్రయత్నం చేస్తున్నాడు వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవడానికి. కానీ ఏమైంది అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఇది మాత్రము కండ్లలో నీళ్లు నీళ్ళు తిరుగుతున్నాయి, గుండె గుండెలు జల్లుమంటున్నాయి. ఎంత బాధ అనిపిస్తుందంటే ఇలాంటి ఇదే ప్లేస్ చూడండి, ఇక్కడ నెక్స్ట్ డే వాటర్ తక్కువైన తర్వాత ఈ బండరాతి పైన ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బండరాతి పైన వాళ్ళు నిలబడ్డారు. నిలబడి అంతసేపు ప్రాణాలను కాపాడండి అని ప్రయత్నం చేసుకున్నారు, వేడుకున్నారు. అయినా వాళ్ళని ఎవ్వరూ కాపాడలేకపోయారు. అక్కడ జనాలు ఉన్నారు, ఉన్నది వాళ్ళ రిలేటివే, కానీ కాపాడలేకపోయారు. ఎందుకంటే కొంచెం మిస్ అయినా ఫ్యామిలీ ఫ్యామిలీ ఎగిరిపడతారు, ప్లస్ యువతల వల్ల కూడా అవతల మళ్ళీ వరదలో కొట్టుకపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ వాళ్ళు ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇక్కడ చెట్టు కొమ్మని తెంచి కూడా వేశారు, వాళ్ళు ప్రయత్నం చేశారు, కానీ కుదరలేదు. అంతలోనే వాళ్ళు చూస్తూ చూస్తూనే వరదల్లో కొట్టుకపోయారు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇట్లా నీళ్లు తక్కువగా ప్రవహించే టైంలో వాళ్ళు ఇటుపక్క నుంచి అటుపక్క క్రాస్ చేయడం జరిగింది. తర్వాతకి సడన్గా అలా వరద వచ్చింది. చూడొచ్చు ఇక్కడ చెప్పులు, నాలుగేండ్ల పిల్లగాంది చెప్పులు, వాళ్ళ అమ్మ చెప్పులు, వాళ్ళ అక్కోళ్ళ చెప్పులు, వాళ్ళ నాయన చెప్పులు, అన్ని షూలు వీళ్ళు. ఈ నాలుగేండ్ల పా బాబు ఉన్నాడు కదా, ఆ బాబువి షూ ఇది. చాలా చాలా బాధాకరమైన విషయం ఏమంటే ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ మొత్తం వరదలో కొట్టుకుపోయారు. చూడొచ్చు ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించిన చెప్పులు, షూలు అన్నీ వదిలివేసి వెళ్ళారు. అటుపక్క వాళ్ళకు సంబంధించిన జాగ్రత్త వాళ్ళు తీసుకొని వెళ్ళారు. కానీ అటుగా ఎప్పుడు అలా వరద రాలేదంట. గుడ్డపై నుంచి గుట్టు గట్టుపై నుంచి ఏదో బండరాయి తెగిపోవడం వల్ల అలా కిందికి పడడం వల్ల ఒకేసారి వరద వచ్చిందని అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే వర్షము కంటిన్యూగా వర్షం వస్తూనే ఉన్నది. ఆ వర్షం అంతా ఆ వర్షానికి రభసానికి వాటర్ రభసానికి అక్కడున్న బండరాయి కదిలి పక్కకు పోవడం వల్ల ఒకే పారి వరద వచ్చిందని అక్కడ సంబంధించిన జనాలు చెప్తున్నారు. చూడొచ్చు, ఇంత స్లోగా వరద పారుతుంది కదా, అప్పుడు అదే టైంకి ఆ ఫ్యామిలీకి మాత్రం ఆ వరద శాపంగా మారింది. కాళ్ళు కొంచెం ప్రెషర్ వచ్చినప్పుడు మనిషి తట్టుకోగలడు, మా కాళ్ళ వరకు నీళ్ళు వచ్చినప్పుడు ఎంత వాళ్ళైనా వెళ్ళాల్సిందే, కొట్టుకొని వెళ్ళాల్సిందే అన్నట్లు వెళ్ళిపోయారు. చాలా చాలా బాధ అనిపించింది ఫైనల్గా. ఇక్కడ చూడొచ్చు, ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలు, అక్కడ వాటర్ ఫాల్స్ సంబంధించిన ప్లేస్ మాత్రమే ఉంది. అంతకన్నా జాగా మాత్రం ఎక్కువ లేదు అక్కడ. ఎవ్వరు సేవ్ చేయాల్సిన జాగా కూడా లేదు. ఇక్కడ చాలామంది అప్పుడప్పుడు వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి వెళ్ళేవారంట. ఇక్కడ కనిపిస్తున్నది రెస్క్యూ రెస్క్యూ టీమ్ సంబంధించిన వాళ్ళు అక్కడ మృతదేహాల కోసం గాలిస్తున్నారు. చాలామంది చాలా కష్టపడి వెతుకుతూ ఉన్నారు. రెండు మూడు రోజులైనా మృతదేహాలు దొరకలేదని అక్కడ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఫైనల్గా అక్కడ చూడొచ్చు, వరద తగ్గిన తర్వాత ఇలా ఉంటుంది. ఎక్కడ చూసినా బండరాతులు బండరాతులు. ఆ వాళ్ళు ఆ ప్రెషర్కి, వాటర్ ప్రెషర్కి కింద పడిపోవడం వల్ల వాళ్ళకి తలకు ఎక్కడెక్కడో దెబ్బలు తగిలి ఉండొచ్చు. ఇక్కడ చూడొచ్చు, రెస్క్యూ టీము మృతదేహాల కోసం సెర్చింగ్ చేస్తుంది. ఎక్కడెక్కడ మృతదేహాలు ఎటుపక్క నుంచి వెళ్ళి ఉండొచ్చు అని అయితే వాళ్ళైతే ప్రయత్నం చేస్తున్నారు మృతదేహాలను చూడడానికి, ఎక్కడ తీయడానికి. అయితే చాలా చాలా బాధాకరమైన విషయము. ఫైనల్గా అయితే ఈ వరదలో ఐదు మంది వాళ్ళ ఫ్యామిలీ చనిపోయారు, నలుగురు బ్రతికారు. అందులో ఇద్దరు మగవాళ్ళు బ్రతికారు, ఇద్దరు ఆడవాళ్ళు బ్రతికారు. ఒక అమ్మ, ఒక చిన్న బాబు, ఫోర్ నాలుగేండ్ల బాబు, ఇద్దరు ఒక పదహారేండ్ల పాప, ఒకరు పదమూడేండ్ల పాప, మొత్తము ఐదు మంది అయితే చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయము. కొంతమంది డెడ్ బాడీస్ దొరికాయి, చూడొచ్చు. అక్కడ అప్పుడు వరద ఉన్నప్పుడు ఎంతమంది ఉన్నారు, టోటల్ తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మందిలో ఇక్కడ అమ్మ ఒక బాబుని, చిన్న బాబుని ఎత్తుకునింది. ఆ బాబు, అమ్మ, ఓ బ్లాక్ కలర్ డ్రెస్లు వేసుకున్న పాప, ముగ్గురు ఫస్ట్ టైం వెళ్ళారు. సెకండ్ టైంలో మిగతా వాళ్ళు వెళ్ళారు ఆరు మంది. అందులో ముగ్గురు ఫస్ట్ వెళ్ళారు. ఆరు మందిలో తర్వాత ఒక్కరు చనిపోయారు. తర్వాతకి టోటల్గా ముగ్గురు ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు స్పాట్గా చనిపోయారు. తర్వాత ఇంకా ఇద్దరు చనిపోయారు. టోటల్ ఐదు మంది. ఇక్కడ ఈ నాలుగేండ్ల బాబుది ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నాలుగేండ్ల బాబుది మృతదేహం అనేది తెస్తున్నారు, దొరికింది. రెస్క్యూ టీం వాళ్ళు మృతదేహం రెండు రోజుల తర్వాత దొరికింది బాబుది. ఇక్కడ రెండు డెడ్ బాడీస్ తెస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. నీళ్ళలో అక్క చెల్లెలు మృతదేహాలు అయితే వాళ్ళకి దొరికాయి. చాలా బాధాకరమైన విషయము. తలుచుకుంటేనే ఒళ్ళు గుగురు పడుతుంది. దయచేసి మీరు కూడా మీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ జతలో కానీ ఇలాంటి ప్లేస్లకు వెళ్ళకండి. వెళ్తే జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు అనుకోని సంఘటనలు జరగవచ్చు, చెప్పలేము. చూడొచ్చు, యా పింక్ కలర్ డ్రెస్లో ఉన్న పాప కొనాకి మనకి వీడియోలో కనిపిస్తూ ఉండే ఆ పాప చనిపోయింది టెన్షన్లో. ఇంకొక పాప కూడా చనిపోయింది. రెండు డెడ్ బాడీలు అయితే దొరికాయి ఫైనల్గా. చూడొచ్చు, ఇక్కడ రెస్క్యూ టీమ్ అనేది వాళ్ళని ఎత్తి కాపాడింది. కాపాడిందంటే చనిపోయిన తర్వాత డెడ్ బాడీస్ తీసింది. చూడొచ్చు, ఇక్కడ ఇంకొక అమ్మాయి.
ఈ వీడియో ఈ వీడియో ఎక్కువగా ఎక్కువగా షేర్ చేయండి. దయచేసి ఎవ్వరు కానీ వర్షాకాలంలో వాటర్ ఫాల్స్ నది దగ్గరికి వెళ్ళకండి. వెళ్ళకుండా ఉండడమే మంచిది. మన క్షణిక సుఖం కోసం అంటారు కదా, కొంచెం హ్యాపీనెస్ కోసం లైఫ్ లాంగ్ బాధపడాల్సిన పడాల్సిన ఫ్యామిలీకి కష్టాలు వస్తాయి. కాబట్టి ఫ్యామిలీ లైఫ్ టైం బాధపడుతుంది. కాబట్టి దయచేసి అలాంటి ప్లేస్లకు వెళ్ళకండి. వెళ్తే సేఫ్టీని పాటించండి, జాగ్రత్తగా ఉండండి. అనుకోని సంఘటనలు ఎదురయ్యి ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీ కొట్టుకపోయారు. అందులో చిన్నపిల్లలు ఉన్నవారు. చాలా చాలా బాధాకరమైన విషయము. చాలా బాధ అనిపించింది వీడియో చూసి, కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ప్రతి ఒక్కరూ ఏడ్చింటారు ఈ వీడియో చూసి, ఎందుకంటే చాలా బాధాకరమైన విషయము, అనుకోని సంఘటన జరిగింది. దయచేసి మీరు కూడా సేఫ్టీ పాటిస్తారని దయచేసి ఈ వీడియో <clears throat> like చేయాల్సినంత మంచిది కాదు. అందరికీ బాధ కలిగించిన వీడియో. అనుకోకుండా ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి కాబట్టి సేఫ్టీని పాటించుకొని వెళ్ళండి. వెళితే నదిలో ది హుషారుగా అట్లాంటి అనుకోని సంఘటన జరిగింది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళండి. ఈ వర్షాకాలంలో వెళ్ళకుండా ఉండడమే మంచిది. ఈ వీడియోని లైక్ చేసేటంత మంచిది కాదు, కానీ నా ఛానల్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర ఈ వీడియో చేసుకు షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ వీడియో నా తృప్తి కోసం, నా ఛానల్ కోసం కాదు చేయాల్సింది. చాలామంది వర్షాకాలంలో అక్కడక్కడ విహారయాత్ర, వాటర్ ఫాల్స్, నది దగ్గరికి విచ్చలవిడిగా మీ ఫ్యామిలీ కానీ పిల్లలు కానీ వెళ్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియో హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. లేదంటే నేను ఈ వీడియో చేయకుంటే, ఎందుకంటే అవేర్నెస్ కోసం అయితే చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈ వీడియో తీయలేదు, నన్ను తిట్టుకోవద్దండి. ఆ ప్లేస్లో నేను వెళ్ళలేదు, కానీ అక్కడ తీసిన వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకొని మీకు చూపించడం జరిగింది. అంతే, బాయ్ బాయ్.